హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే story I hate my girlfriend episode thirty six. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. చిన్ని రూమ్లో వెయిట్ చేస్తున్న వెంకట్ చుడీదార్ వేసుకుని వచ్చిన శ్రద్ధ వైపు ఆశ్చర్యంగా చూస్తున్నాడు. అదేంటి చీర కట్టుకోవా? వెంకట్ మాటకి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి, విక్కీ నువ్వేంటిక్కడా? అత్తయ్య చూస్తే చంపేస్తుంది. ఎహే మాట్లాడకు అంటూ తలుపు గొల్లెం పెట్టేశాడు. నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోయింది చిన్ని. నోరు ముయ్యివే, ఏమిటి ఆ ఎక్స్ప్రెషన్ అంటూ చిన్ని నోరు చేత్తో మూశాడు వెంకట్. ఏంట్రా నువ్వేం చేస్తున్నావు? అత్తయ్య చూస్తుంది, ప్లీజ్ వెళ్ళిపో. వెళ్ళిపోతాను గాని నిజం చెప్పవే, మార్నింగ్ నుంచి నాతో మాట్లాడకుండా ఉండగలుగుతున్నావా? ఉంటున్నాను కదా, ఉండక ఏం చేస్తాను? అస్సలు మిస్ అవ్వట్లేదా అయితే నన్ను? విక్కీ, నువ్వు నా ముందే ఉన్నావు, చూస్తున్నాను. ఇలా మన మధ్య ఉన్న మౌనం కూడా నాకెందుకనో హ్యాపీగా అనిపిస్తోంది. ఎన్నెన్నో ఊసులు, మాటలు మనసులోనే మాట్లాడుకుంటూ అదొక రకమైన థ్రిల్లింగ్ ఫీలింగ్. మొదటి రాత్రి రోజు నువ్వు నేను కబుర్లు చెప్పుకోవడానికి ఈ మాత్రం స్పేస్ ఉండాలిలే. అప్పుడే మన మనసులో దాచుకున్న ఎన్నో భావాలు ఒకేసారి బయటికి వస్తాయి. ఆహా, అవునా? అయితే నువ్వు మన ఫస్ట్ నైట్ నాడు కబుర్లు చెప్పే ప్రోగ్రాం ఏర్పాటు చేశావా? అబ్బా చూడు, మనం ఏం మాటలు మాట్లాడుకోవడం మొదలుపెట్టామో. వెళ్ళిపోరా నువ్వు. వెళ్ళిపోతాను కానీ చిన్ని ఒక్క ముద్దు ఇవ్వవే. మొన్న నైట్ కూడా ముద్దు కోసమే వెళ్ళాము, కానీ తీసుకోకుండానే అమ్మ వచ్చేసింది. నువ్వు అనుకున్నంత మంచివాడివి కాదురా బాబు. ఆ రోజు నాతో ఏం చెప్పావు? నువ్వేం చెయ్యబోయావు? అమ్మో, నీకు కొంచెం చనువిస్తే చాలు అల్లుకుపోతావు. నేనివ్వను, వెళ్ళిపో. ఏంటే పెళ్ళికి ముందు వరకు ముద్దు ముద్దు అని గోల చేశావు కదా, అప్పుడు వేరు, నువ్వు ఇన్నోసెంట్గా ఉండేవాడివి. వద్దు వద్దు అన్నావు, అందుకే నేను అలా ఏడిపించాను. కానీ ఇప్పుడు నువ్వు పూర్తి రివర్స్ కాబట్టి నేను నీలాగా మారిపోయాను. సరే, అప్పట్లానే ఇప్పుడు కూడా ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి వద్దు చిన్ని వద్దు చిన్ని అంటా, ఇస్తావా మరి? ఎగ్జైటెడ్గా అడుగుతున్నాడు వెంకట్. దొంగ వేషాలు వేయకండి, వెళ్ళండి. నీ ఎంకమ్మ మొగుడు దగ్గరికి వస్తే వెళ్ళిపో వెళ్ళిపో అంటారా ఎవరైనా? హా అనాలంట, అత్తయ్య చెప్పింది నాతో. సంప్రదాయబద్ధంగా పెద్దల ఆశీర్వాదంతో మనల్ని ఒకటి చేసే వరకు దూరంగానే ఉండాలి. మీరు రమ్మన్నా నేను దగ్గరికి రాకూడదు.
సో నువ్వు మీ అత్తగారి మాటే వింటావా? అవును వింటాను, ఆవిడ మంచి చెప్తున్నారు. మార్నింగ్ నుంచి చూస్తున్నాను, ఏంటే మంచి కోడలు అన్న సర్టిఫికెట్ తెచ్చుకోవాలని తెగ ట్రై చేస్తున్నట్లున్నావు. మీరు ఏమైనా అనుకోండి, నాకు మీ అమ్మగారు బాగా నచ్చారు, సో నేను ఇలాగే ఉంటాను. అయితే నేను నచ్చలేదా? నచ్చావు కాబట్టే పెళ్లి చేసుకున్నాను. ముద్దు పెట్టచ్చు కదా ప్లీజ్, రెండు రోజులు ఆగచ్చు కదా ప్లీజ్. ఇది మరీ టూ మచ్ చిన్ని, అలిగినట్టు ఫేస్ పెట్టాడు వెంకట్. అలిగితే ఎంత బాగున్నాడో నా మొగుడు అంటూ వెంకట్ని దగ్గరగా తీసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టింది చిన్ని. దగ్గరగా వచ్చిన చిన్నీని ఒక్కసారిగా కౌగులించుకున్నాడు వెంకట్. విక్కీ ప్లీజ్ వదులు, మాట రాక చిన్నగా మాట్లాడుతోంది చిన్ని. ష్ మాట్లాడకు అంటూ ముందుకు పడుతున్న చిన్ని ముంగురులు మొత్తం వెనక్కి అంటూ మెడ వంపుల్లో ముద్దులు పెడుతున్నాడు. వెంకట్ ఊపిరి స్పర్శకి వద్దు వద్దు అంటూనే వెంకట్కి కోఆపరేట్ చేస్తోంది చిన్ని. చీర కట్టుకుంటావు అనుకున్నాను, అదైతే రొమాంటిక్గా బాగుండేది. కానీ నాకు కట్టుకోవడం రాదు కదా అంటూ తనని మరింత అల్లుకుపోతున్న వెంకట్ని చూసి విక్కీ వదులు అంటూ వెంకట్ గుండెల మీద చేతులు వేసి వెనక్కి తోసింది చిన్ని. ఏమీ కాదే, మనకి పెళ్ళైపోయింది కదా. అయితే ఏమిటి, రెండు రోజులు ఆగలేవా? చిన్ని కొంచెం రొమాన్స్ చేద్దాము, కంప్లీట్గా వద్దులే. ఆహా అసలేమీ వద్దు, నువ్వు మర్యాదగా బయటికి వెళ్ళు, లేకపోతే అరుస్తాను. అరుస్తావా? అరువు, చిన్ని వైపు అడుగులు వేస్తూ అన్నాడు వెంకట్. విక్కీ వద్దు విక్కీ, భయం భయంగా గోడ వైపు అడుగులు వేస్తోంది చిన్ని. వెంకట్ మరింత దగ్గరగా వస్తుంటే గోడ వరకు వెళ్ళిపోయిన చిన్ని కళ్ళు మూసుకుని బిగుసుకుపోయి నుంచుంది. వెంకట్ తనని లిప్ కిస్ పెట్టుకోవడానికి దగ్గరగా వస్తుంటే తలుపు దడదడ చప్పుడు. ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. చిన్ని ఏం చేస్తున్నావమ్మా, తలుపు తీ అంది అమల. ఇద్దరికీ ఒకటే కంగారు. ఒరేయ్ చెప్తే వినకుండా నా గదిలోకి వచ్చావు, చచ్చాం, ఇప్పుడు మళ్ళీ అత్తయ్యకి దొరికిపోయాం నీ వల్లే, ఇప్పుడు ఎలా? భయంతో చిన్ని చిన్నగా ఎగురుతోంది. ఎహే నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు, నేను మంచం కింద దాంకుంటాను, నువ్వు వెళ్ళి తలుపు తీ అంటూ ముందు చెమటలు తుడుచుకోవే, నార్మల్గా వెళ్ళి తలుపు తీ, కంగారు పడకు అని జాగ్రత్తలు చెప్పి తాను మంచం కిందకి వెళ్ళి దాంకున్నాడు. వెంకట్ మంచం కిందకి వెళ్ళగానే భయపడుతూ వెళ్ళి శ్రద్ధ తలుపు తీసింది. ఏంటి చిన్ని తలుపు వేసుకుని ఏం చేస్తున్నావు? చుడీదార్ వేసుకునే వచ్చావు కదా.
అది అది చాలా తడబడుతూ భయంగా చూస్తూ, కొంచెం ఈ డ్రెస్ టైట్గా ఉంది అత్తయ్య, అందుకనే ఎక్స్చేంజ్ చేసుకుందామని నుదిటిపై పట్టిన చెమటని తుడుచుకుంటూ అంది శ్రద్ధ. శ్రద్ధ వేసుకున్న డ్రెస్ లూజ్గానే ఉంది. తను మాట్లాడే మాటలకి తను వేసుకున్న డ్రెస్కి మ్యాచ్ అవ్వట్లేదు. అమల ఆ రూమ్ అంతా అబ్జర్వ్ చేసి, సరే చిన్ని నువ్వు నాతో రా అంటూ చిన్నీని అక్కడి నుంచి తీసుకువెళ్ళింది. వెంకట్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఎవ్వరూ లేరని అబ్జర్వ్ చేసి బయటికి వచ్చాడు. అమల చిన్నీని తనతోనే ఉంచుకుని చిన్న చిన్న పనులన్నీ నేర్పిస్తోంది. చిన్ని కూడా అమల చెప్పే ప్రతి పని శ్రద్ధగా నేర్చుకుంటోంది. వినయ్, విద్యాధర్ డ్యూటీలకు వెళ్ళడం స్టార్ట్ చేశారు. స్వప్న కాలేజ్కి వెళ్ళింది. అందరికీ ఎప్పటిలాగానే ఉదయాన్నే లేచి క్యారేజీలన్నీ ప్రిపేర్ చేసి ఉంచింది అమల. ఒక్కొక్కరుగా వెళ్ళిపోతూ ఉండడంతో ఇంట్లో నిశ్శబ్దం ఏర్పడుతోంది. అందరికీ బాయ్ చెప్తోంది చిన్ని. వెంకట్ కూడా ఆఫీస్కి బయలుదేరాడు. వెళ్తున్న వెంకట్ని ఒక్క నిమిషం ఆపి, అరే చిన్ని కాలేజీలో ఈ పన్నెండు రోజులు పర్మిషన్ తీసుకో, పదహారు రోజుల పండగ అయిన తర్వాత కాలేజీకి పంపిద్దాము అంది అమల. ఎందుకమ్మా, ఇప్పటి నుంచి పంపించవచ్చు కదా, నేను తనని డ్రాప్ చేస్తాను. వద్దురా, అసలైతే నువ్వు కూడా వెళ్ళకూడదు, కానీ అర్జెంట్ వర్క్ అంటున్నావు కాబట్టి ఏమీ అనలేకపోతున్నాను. ఆ కళ్యాణం బొట్టు బుగ్గన చుక్కా పెట్టుకుని కాలేజీకి వెళ్తే పిల్లని ఏడిపిస్తారు, వద్దురా. సరే అమ్మా, అయితే వెళ్ళేటప్పుడు చిన్ని కాలేజీ దగ్గర ఆగి పర్మిషన్ తీసుకుంటాను అంటూ అమల వెనకాలే నుంచుని తననే చూస్తున్న శ్రద్ధ వైపు చూసి బాయ్ అన్నట్లు సైగ చేసి ఆఫీస్కి బయలుదేరాడు వెంకట్. అలివేలు కళ్ళజోడు పెట్టుకుని ఆ రూమ్ అంతా తెగ వెతుకుతోంది. ఏంటత్తయ్య గారు, ఏం వెతుకుతున్నారు అడిగింది అమల. నా పళ్ళ సెట్టు ఉండాలి, ఏమైందో కనిపించట్లేదే, ఏమి తినాలన్నా అది లేనిదే తినలేను. అమల తీసుకువచ్చిన పూరీల వైపు చూస్తూ, ఇప్పుడు ఇవి ఎలా తినాలి, ఇందాకట్ నుంచి ఒక్క ముక్క కూడా తినలేకపోతున్నాను అంది అలివేలు నోట్లో పెట్టుకున్న పూరి ముక్కని చప్పరిస్తూ. అయ్యో ఎక్కడ పెట్టుకున్నారండి అంటూ అమల కూడా వెతకడం స్టార్ట్ చేసింది. ఈ ఎలకలు ఎత్తుకుపోయాయేమోనే. సర్లేండి, ఇడ్లీ వేసి తీసుకురానా, తింటారా? కళ్ళ ముందు పూరీలు నోరు ఊరిస్తుంటే ఇడ్లీ ఎలా తింటానే, వీటినే ఎలాగోలా చప్పరిస్తానులే. అలివేలు అమల అలా మాట్లాడుకోవడం విని చిన్ని కూడా వెతకడం స్టార్ట్ చేసింది. పాపం అలివేలు పళ్ళ సెట్టు లేకపోవడంతో మాట కూడా సరిగ్గా మాట్లాడట్లేదు. ఏ మాట మాట్లాడాలన్నా తొస్సిపోతోంది. అమ్మగారు బట్టలు వేయండి, నాకు చాలా పనులున్నాయి ఇయ్యాల, త్వరగా ఇంటికి పోవాలి అంటూ సుబ్బులు హడావిడి. వస్తున్నానుండవే, ఏమిటి ఈరోజు వస్తూ వస్తూనే వెళ్ళాలి అంటున్నావు?
అమ్మగారు, ఆడ పని ఆడే ఉంది, ఇంకొక ఇల్లు ఒప్పుకున్నాను కదా, అక్కడ కూడా చేసి ఇంటికి పోవాలి. అమల లోపలికి వెళ్ళి బట్టలన్నీ తీసుకువచ్చి సుబ్బులు ముందు వేయగానే చక్కగా కుర్చీలు పెట్టుకుని సర్ఫ్లో నానబెట్టి ఐదు నిమిషాల తర్వాత వాటన్నిటికీ చక్కగా సబ్బు పట్టించి అంత ఎత్తు లేపి ఉష్ ఉష్ అని ఉతుకుతోంది. సుబ్బులు పై వరకు లంగా దోపుకుని ఉష్ ఉష్ అని నోటితో సౌండ్ చేస్తూ బట్టలు ఉతుకుతుంటే అదొక ప్రపంచ వింతలాగా చూస్తోంది చిన్ని. బాబోయ్, బట్టలు ఉతకడానికి ఇంత కష్టపడాలా? మా ఇంట్లో అయితే వాషింగ్ మిషన్ ఉందత్తయ్యా. మనము కొనుక్కుందాం చిన్ని. ఫస్ట్ నీ రూమ్కి ఏసీ పెట్టిద్దాము, ఆ తర్వాత చిన్నగా వాషింగ్ మిషన్ కూడా కొనుక్కుందాము. అమ్మగారు, అంత పని చేయకండి, నాకు పని లేకుండా పోతుంది అంది సుబ్బులు అత్తాకోడళ్ళ మాటల మధ్యలోకి వచ్చి. అమల నవ్వుతూ సుబ్బులుకి కాఫీ ఇచ్చి, సర్లేవే కంగారు పడకు అంది. సుబ్బులు చేయి కడుక్కుని వచ్చి కాఫీ తాగుతూ శ్రద్ధ మొహంలోకి తేరిపారా చూస్తూ, ఏటమ్మా కళ్ళు ఎర్రగా ఉన్నాయి అంది. అవునా అంటూ గబగబా లోపలికి వెళ్ళి మిర్రర్లో చూసుకుని బయటికి వచ్చి, లేదే బానే ఉన్నాయి కదా అంది చిన్ని అయోమయంగా చూస్తూ. మీ కళ్ళు ఎర్రగా ఉన్నాయమ్మా, మీకు తెలవట్లేదు, చాలా నీరసంగా కూడా ఉన్నారు. మా పెద్దబ్బాయి గారు మిమ్మల్ని నిద్రనివ్వట్లేదా అంది గుసగుసగా మాట్లాడుతూ. నోరు ముయ్యవే, ఇంకా అలాంటిదేమీ లేదు అంటూ అమల వాళ్ళ మాటలు వింటూ వచ్చి సుబ్బులు నెత్తి మీద ఒక చిన్న మొట్టికాయ వేసింది. అదేటమ్మగారు, పెళ్ళయి కూడా ఐదారు రోజులవుతుందిగా. అయితే మాత్రం ఉన్నది నాలుగు గదులు, అందుట్లో ఒకటి దేవుడి గది, ఇంకొక దాంట్లో సాంబశివ విశాలాక్షి వాళ్ళ ఫ్యామిలీ ఉంది, ఇంకొకటి పెద్దయ్య గారిది, ఇంకొకటి వంటిల్లు, ఉన్న ఒక్క హాల్లో టీవీ ఫర్నిచర్. వచ్చే పోయి వాళ్ళందరూ అక్కడే కూర్చుంటారు. కొంచెం చుట్టాలందరూ వెళ్ళాక మంచి ముహూర్తం చూసి అంది అమల. హో అవునా అంటూ సుబ్బులు తెగ సిగ్గుపడిపోతోంది. చాలే సంబడం, పని చేసుకో, వెళ్ళేటప్పుడు కూర ఇస్తాను తీసుకుని వెళ్ళు అని నవ్వుతూ లోపలికి వెళ్ళింది అమల. చిన్నమ్మాయి గారు, మీకు ఒక విషయం చెప్పనా? మళ్ళీ గుసగుసగా అంది సుబ్బులు. ఏంటి? క్యూరియాసిటీగా పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని అడుగుతోంది చిన్ని. నాకు కూడా లగ్గం కుదిరినాది. చెప్పాను కదా ఈ సందుశివర అబ్బాయి గురించి మొన్నొకసారి. హా అవును, మీ నాన్న ఒప్పుకున్నాడా? ఒప్పుకున్నాడు, వాళ్ళొచ్చి మాట్లాడారు. ఈ నెల చివరిలో నేను కూడా పెళ్లి చేసుకుంటున్నాను. ఓ కంగ్రాచులేషన్స్ సుబ్బులు.
కానీ ఒక తప్పు జరిగినది అమ్మగారు అంటూ గోర్లు నోట్లో పెట్టుకుని కొరుకుతూ తెగ సిగ్గుపడిపోతోంది సుబ్బులు. తప్పు జరిగిందా? ఏమిటి? మీరెవ్వరికీ చెప్పరు కదా? చెప్పను, చెప్పు. మొన్నొకరోజు పొలంలో పని ఉంటే పోయినా ఈడు నా వెనకే వచ్చాడు. నేను వద్దన్నా వినలేదమ్మగారు. పెళ్లి చేసుకుంటున్నాం కదా, ఏమీ కాదు రాయే అన్నాడు. అయ్య బాబోయ్, ఏం మాట్లాడుతున్నావు సుబ్బులు? నువ్వు వెళ్ళావా ఏమిటి? ఆడు అంత ఇదిగా అడిగితే కాదనలేకపోయాను. ఎట్టాగో నా సర్వస్వం మొత్తం ఆడికే అర్పించాలి కదా, తప్పనిపించలేదు నాకు. కానీ తప్పే కదా సుబ్బులు, అసలే మీకు ఇంకా పెళ్ళి కూడా కాలేదు. వాడికి నేనంటే ప్రాణం అమ్మగారు, నా పేరు పచ్చబొట్టు కూడా పొడిపించుకున్నాడు అని నవ్వుతూ మళ్ళీ తన పనిలో నిమగ్నమయ్యింది. వెంకట్ నుంచి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసింది అమల. అమ్మా, ఒక్కసారి చిన్నికి ఫోన్ ఇవ్వవే. ఇస్తాను, కానీ లిమిట్స్లో మాట్లాడు, ఓకేనా? అలాగే అమ్మా. ఫోన్ తీసుకువెళ్ళి చిన్నికి ఇచ్చింది అమల. ఏంటి విక్కీ? చిన్ని, మీ కాలేజ్కి వచ్చాను. ఇప్పటికే నువ్వు చాలా హాలిడేస్ పెట్టావని లీవ్ శాంక్షన్ చేయడం కుదరదని అంటున్నారు. నేను చాలా రిక్వెస్ట్ చేస్తే టెన్ డేస్ ఇస్తా అంటున్నారు. నువ్వు కాలేజ్కి వచ్చి సైన్ చేయాలి. నేను వస్తాను, నువ్వు రెడీగా ఉండు. వెంకట్ మాటలు విని ఆలోచిస్తున్నట్లు ఫేస్ పెట్టింది చిన్ని. సరే అలాగే అంది. వెంకట్ అవతల వైపు ఫోన్ పెట్టేసి ఎగిరి గంతులు వేస్తున్నాడు. హమ్మయ్యా, ఇప్పుడు చిన్నిని బయటికి తీసుకువెళ్ళొచ్చు, ఈ ప్లాన్ వర్కౌట్ అయితే బావుండు అని అనుకుంటూ బాయ్ చెప్పి ఫోన్ కట్ చేశాడు. అత్తయ్య, ఆయన నన్ను రెడీ అవ్వమంటున్నారు, కాలేజ్కి వెళ్ళాలంట సైన్ చేయడానికి, ఇబ్బంది పడుతూ చెప్పింది చిన్ని. వాడొస్తున్నాడా ఇప్పుడు నిన్ను తీసుకువెళ్ళడానికి? అవును, అరగంటలో ఇక్కడ ఉంటారుట. అవునా? అయ్యో, నాకు వంటింట్లో పని కూడా అవ్వలేదు. సరే, నీకు నానమ్మని తోడిచ్చి పంపిస్తాను అంటూ అలివేలికి విషయం చెప్పింది అమల. నేను వెళ్తానులే దానికి తోడు అంటూ కళ్ళజోడు చేతికర్ర పట్టుకుని రెడీ అయిపోయింది అలివేలు. ఎందుకత్తయ్యా మా అమ్మగారిని ఇబ్బంది పెట్టడం, నేను వెళ్ళొస్తానులే అంది చిన్ని. వద్దు చిన్ని, నేనెందుకు వద్దంటున్నానో నీకు తెలుసు. వాడి బిహేవియర్ని నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. నేనేం చేసినా మీ మంచికే అంటూ ఇంకొక మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా రెడీ అవ్వు, వాడు వస్తున్నాడు కదా అంది అమల.
అలాగే అత్తయ్య అంటూ ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని రెడీ అయ్యింది చిన్ని. వెంకట్ చాలా ఉత్సాహంగా ఇంటికి వచ్చాడు. కానీ అక్కడ సీన్ చూసి నీరు కారిపోయాడు. చేతికర్రతో బోసి నోటితో కళ్ళజోడు సరిచేసుకుంటూ ముందుగా వచ్చిన అలివేలు ఆ వెనకే ఇబ్బంది పడుతూ వెంకట్ వైపు చూసి చిన్నగా నవ్వుతూ వస్తున్న చిన్ని, నువ్వెందుకే నానమ్మ రెడీ అయ్యావు? ఏరా నన్ను తీసుకువెళ్ళడానికి నీకేంటి బాధ? నన్ను కూడా అలా తీసుకువెళ్ళు. పిల్ల చదువుకునే కాలేజు నేను చూస్తాను బోసి నోటితో తొస్సిపోతున్న మాటలతో మాట్లాడుతోంది అలివేలు. ఏమైందే అలా మాట్లాడుతున్నావు? మూతి ఏమిటి సున్నాలాగా ముడుచుకుపోతుంది? అలివేలుని అబ్జర్వ్ చేస్తూ అన్నాడు వెంకట్. పళ్ళ సెట్టు పోయిందిలేరా పిల్ల కుంక అంటూ నడుచుకుంటూ వెళ్ళి కారులో కూర్చుంది. నువ్వు ఒక్కదానివి వస్తావనుకున్నాను చిన్ని, చిన్నికి మాత్రమే వినిపించేలాగా అన్నాడు వెంకట్. నాకు అర్థమైంది, కానీ నేనేం చేయగలను అని నవ్వుతూ సిగ్గుపడుతూ వెళ్ళి తాను కూడా కారులో కూర్చుంది. వెంకట్ తన పరిస్థితికి డిసప్పాయింట్గా ఫీల్ అవుతూ ఇంకా ఎన్ని రోజులు అని ఆలోచిస్తూ ఉండగానే, ఒరే బడుద్దాయి ఇంకా ఎంతసేపురా అని అరుస్తున్న అలివేలు పిలుపుతో ఈ లోకంలోకి వచ్చి, వస్తున్నానే అరవకు అంటూ గబగబా వెళ్ళాడు. వెంకట్ ఇబ్బందిని గమనించి తెగ నవ్వుతోంది చిన్ని. వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి.